హాయ్ గైస్, నేను పెసరవడ చేసుకున్నానండి. దానికని చెప్పేసి ఒక గ్లాస్ మైన పెసరబ్యాళ్ళు, సాయి బ్యాళ్ళు ఉంటాయి కదా, అవి తెచ్చుకొని నానబోసుకున్నానండి. నానబోసుకొని ఒక మూడు గంటల పాటు నానబోసుకొని దాంట్లో ఆనియను, పచ్చిమిర్చి, కొంచెం అంత అల్లము వేసి, ఉప్పు, కొద్దిగా పసుపు వేసి మిక్సీ పట్టేసుకున్నానండి. కొంచెము బరకగా పట్టుకుంటే సరిపోతుందండి. ఇంకా అవి పట్టుకున్న తర్వాత కొన్ని బ్యాళ్ళు పక్కన పెట్టుకొని ఉన్నా, అవి వేసేసుకొని కొంచెం అంతా కరివేపాకు వేసుకొని, కొత్తిమీర లేదండి అందుకే వేయలేదు. ఇంకా తర్వాత కొంచెం అంతా సోలా పొడి కూడా వేసుకున్నాను నేను. బాగా కలబెట్టేసుకొని ఇంకా వడలు తట్టుకొని ఆయిల్లో వేసేసుకున్నానండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. మా పెసర వడలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. దాంట్లో వేయంగా ఒక కొంచెము ఆనియను ఉంటే దాన్ని సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. ఇలాగే తట్టుకొని అన్ని వడలు వేసేసుకున్నానండి. వాయకు నాలుగు వడలే వేసిన, అవి మళ్ళీ ఒకదానికి ఒకదానికి తగులుకుంటాయని చెప్పేసి ఆయిల్ ముందే పెట్టుకొని ఉన్నా. ఇంకా వేసేసి బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకొని అటు సైడ్ కూడా తిప్పుకొని రెండు పక్కల కాల్చేసుకున్నానండి. కాల్చి ఇంకా తీసి సర్వ్ చేసుకున్నా. నిన్న నేను వీటిను చికెన్ సూప్తో తిన్నామండి. చాలా బాగా టేస్టీగా ఉన్నాయి. చూడండి పెసరవడలు బాగా వచ్చినాయి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఎందుకో మరి చాలా బాగా అనిపించింది నాకైతే. మా వడలు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టేసేయండి. అందరికీ బాయ్. చాలా టేస్టీగానే ఉన్నాయి పెసరవడలు. ఎందుకో ఒకసారి ఇలా చేసుకోవాలనిపించేసి అలసంద గారెలు ఎప్పుడు చేసుకునేటివే కదా అని చెప్పి ఇవి చేసుకున్నానండి. ఇంకా బాగున్నాయి. అన్నీ ఇలాగే వేసేసుకొని నిన్న చికెన్ సూప్తో సర్వ్ చేసుకున్నాము. చాలా బాగా అనిపించింది. అందరికీ బాయ్.